ప్రముఖ సైకాలజిస్ట్ డాక్టర్ లక్ష్మణ్ విద్యార్థుల ప్రగతిలో తల్లిదండ్రుల పాత్ర అనే అంశంపై వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలోని శ్రీ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ ఆధ్వర్యంలో జీపీఆర్ గార్డెన్లో నిర్వహించిన అవగాహన సదస్సులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులను, తల్లిదండ్రులను ఉద్దేశించి డాక్టర్ లక్ష్మణ్ మాట్లాడుతూ, విద్యార్థుల ప్రగతిలో ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు కూడా ప్రముఖ పాత్ర వహించాలని, కేవలం ఫీజులు కట్టడంతోనే తల్లిదండ్రుల పని పూర్తి కాదని, విద్యార్థులను నిరంతరం పరిశీలిస్తూ తగిన సూచనలు, సహాయ సహకారాలు అందించాలని ఆయన పేర్కొన్నారు. అనంతరం శ్రీ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ డైరెక్టర్ మల్లేష్ గౌడ్ మాట్లాడుతూ, ఈ విద్యా సంవత్సరం నీట్ డబల్ IT foundation కోర్సును డాక్టర్ లక్ష్మణ్ చేత ప్రారంభించి విద్యార్థులకు, తల్లిదండ్రులకు అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ పి లక్ష్మణ్. ఈరోజు కొత్తకోట పట్టణంలోని శ్రీ కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో పిల్లల భవిష్యత్తు తల్లిదండ్రుల పాత్ర అనే అంశం పైన ఒక అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. విషయంలో విద్యా వ్యవస్థలో కొన్ని మార్పులు రావాలి అంటే తల్లిదండ్రుల యొక్క పాత్ర చాలా అనివార్యం. ఎందుకు అంటే తల్లిదండ్రులందరికీ ఒక అభిప్రాయం ఏర్పడింది, పిల్లల్ని స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఒక కళాశాలలో జాయిన్ చేస్తే చదువులు వచ్చేస్తాయి, ఫీజు కట్టేస్తే అయిపోతుందని అనుకుంటున్నారు వాస్తవంగా. కానీ అమ్మా నాన్నలు చేయాల్సినటువంటి పనులు చాలా ఉన్నాయనే విషయాన్ని వాళ్ళు గుర్తించాలి. మీరు ఒక మహావృక్షాన్ని తీసుకుంటే ఆ వృక్షము ఆకాశం అంత ఎత్తుకెదగాలంటే నేల లోపలికి వేర్లు ఉండాలి. వేర్లు ఎంత బలంగా ఉంటే ఆ వృక్షం అంత బలంగా ఉంటుంది. ఆ తర్వాత ఆ కాండము ఎవరు అంటే అధ్యాపకులు. ఈ రెండు ఉన్నటువంటి వేర్లు కానీ కాండము కానీ బలంగా ఉంటే ఒక వృక్షం మహావృక్షంగా ఎదిగి సంవత్సరాల తరబడి తరతరాలుగా ఎలా ఉండిపోతుందో, కుటుంబము అనేది వేరులాగా తయారై విద్యా సంస్థ కాండంలాగా తయారైన రోజు విద్యార్థుల యొక్క భవిష్యత్తు శాఖోపశాఖలుగా విస్తరించి భారతదేశానికి ఉపయోగపడే పౌరులుగా మారుతారు. ఆ విషయాన్ని గుర్తించినటువంటి పాఠశాల యాజమాన్యం నాలాంటి సైకాలజిస్టులను పిలిపించి ఈ మధ్యకాలంలో ఓన్లీ పాఠాలు, ర్యాంకులు, మార్కులు మాత్రమే అనుకుంటున్న ఈ రోజుల్లో ర్యాంకులను మాత్రమే, విద్యా సంస్థ యొక్క భవనాలను చూసి మాత్రమే ఈ అడ్మిషన్లు వస్తున్న రోజుల్లో అమ్మ నాన్నలకు కూడా అవగాహన కల్పించాలి, అధ్యాపకులకు శిక్షణ ఇప్పించాలి, యాజమాన్యం ఆలోచించి ఆలోచన విధానం మారాలని ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ. దాన్ని గుర్తించి ఈ పాఠశాల యాజమాన్యం అమ్మా నాన్నలకు అవగాహన సదస్సు నిర్మించి ఈ రాబోయే విద్యా సంస్థలలో అధ్యాపకులకు కూడా శిక్షణ ఇప్పించి ఒక్కొక్క విద్యార్థికి వ్యక్తిగతంగా వెంటబడి వాళ్ళ ప్రవర్తనలో మార్పు తీసుకొచ్చి చదవాలనే ఆకలిని పుట్టించి ఈ విద్యా సంస్థలో ఒక రకమైన మార్పు తీసుకురావాలని ఆలోచించినందుకు వీళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు. అది మీ
ఈరోజు కొత్తకోట కృష్ణవేణి టాలెంట్ స్కూల్ ఆధ్వర్యంలో విద్యార్థుల పట్ల తల్లిదండ్రుల ఏ విధంగా మెలగాలి, విద్యార్థుల్లో ఎలాంటి చైతన్యం తీసుకురావాలి అనే కాన్సెప్ట్తో మాకు ప్రముఖ సైకాలజిస్టు, హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి పట్టా పొందిన ఏకైక సైకాలజిస్టు డాక్టర్ లక్ష్మణ్ సార్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ అవగాహన సదస్సులో ఈరోజు మేము పదిహేడు సంవత్సరాల తర్వాత ఐఐటి నీటు పో క్లాసెస్ నిర్వహించ నిర్వహిస్తున్నామని చెప్పేసి మేము చాలా ప్రగాఢంగా విశ్వాసంతో తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ ఇంటర్కి వెళ్ళిన తర్వాత ఐఐటి నీట్లో విద్యార్థులకు ఇబ్బందులు ఎదురు కాకుండా స్కూల్ స్థాయిలోనే ఐఐటి నీటు పట్ల విద్యార్థులకు మంచి అవగాహన, మంచి స్టడీ ఇవ్వాలని చెప్పేసి ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే సారా సార్ చేతుల మీదుగా ఈ యొక్క ఐఐటి నీట్ ఈరోజు లాంచ్ చేయడం జరిగింది మా స్కూల్ ఆధ్వర్యంలో. కాబట్టి మేము ఒకటే తెలియస్తున్నాం, విద్యార్థులకు మంచి చదువును అందించాలి, మంచి జ్ఞానాన్ని ఇవ్వాలి అనే కాన్సెప్ట్తో అదే డాక్టర్ లక్ష్మణ్ సార్ గారి ఆధ్వర్యంలో, ప్రముఖ సైకాలజిస్టు లక్ష్మణ్ సార్ ఆధ్వర్యంలో మేము మూడు సంవత్సరాలు ఈ యొక్క అకాడమీకి అడ్వైజర్గా సార్ను అనుకున్నాం. వారి కూడా సే మాకు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో మేము పిల్లలను ఉన్నత స్థాయికి తీసుకెళ్ళి విద్యార్థుల్లో మంచి చైతన్యం, మంచి జ్ఞానాన్ని పెంపొందించాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మా పేరెంట్స్, మా ఉపాధ్యాయులు అందరూ కూడా సహకరించి దా ముఖ్యంగా మాకు ఈరోజు ముఖ్య వక్తగా వచ్చినటువంటి సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.